అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు చెప్తున్న అంశం ఏమిటి అంటే స్వర్గంలో అల్లాహు యొక్క ప్రసన్నత. స్వర్గలోక వాసులకు స్వర్గంలో అల్లాహు ప్రసన్నత ప్రాప్తమవుతుంది. అదే వాస్తవానికి అన్నింటికంటే గొప్ప సాఫల్యం. ఈ ముస్లిం పురుషులకు మరియు స్త్రీలకు క్రింద కాల్వలు ప్రవహించే తోటలను ప్రసాదిస్తానని అల్లాహు వాగ్దానం చేశాడు. వారు వాటిలో శాశ్వతంగా ఉంటారు. నిత్యం కలకలలాడే ఆ వనాల్లో వారి కొరకు పరిశుద్ధమైన నివాసాలు ఉంటాయి. ఇంకా అన్నింటికంటే మించిన అల్లాహు ప్రసన్నత వారికి లభిస్తుంది. ఇదే గొప్ప సాఫల్యం. వారి ప్రభువు వారికి తన కారుణ్యం, సంతోషం, శాశ్వత సుఖ సుఖాల సామాగ్రి గల స్వర్గాల శుభవార్తను ఇస్తున్నాడు. వాటిలో వారు సదా ఉంటారు. అంటే ఇంతటి స్వర్గంలో వాళ్ళు ఎల్లప్పుడూ ఉంటారన్నమాట. స్వర్గవాసులకు అల్లాహు స్వర్గంలో స్వయంగా తన ప్రసన్నతకు సంబంధించిన శుభవార్తను తెలియజేస్తాడు. స్వర్గవాసులతో అల్లాహు స్వర్గంలో సంభాషిస్తాడు కూడా. హజ్రత్ అబూ సయీద్ ఖుద్రి రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. అల్లాహు స్వర్గవాసులతో ఈ విధంగా పలుకుతాడు, ఓ స్వర్గవాసులారా! అప్పుడు స్వర్గవాసులు ఇలా బదులిస్తారు, ఓ మా ప్రభువా, మేము నీ సన్నిధిలో నీకు విధేయులై హాజరై ఉన్నాము. మంచి అనేది నీ చేతిలో ఉంది. అప్పుడు అల్లాహ్ ఈ విధంగా పలుకుతాడు, మీరు నా పట్ల సంతుష్టులయ్యారా? సంతుష్టులం కాము. నీవు ఏ ఇతర జీవరాశులకు ప్రసాదించమ ప్రసాదించని వరాలన్నింటినీ మాకు ప్రసాదించావు అల్లా ఈ విధంగా పలుకుతాడు. నేను ఇంతకంటే మించిన వస్తువును మీకు ప్రసాదించానా? స్వర్గవాసులు ఇలా ప్రశ్నిస్తారు, ఓ అల్లా, ఇంతకంటే మించిన వస్తువు ఏది అని అడుగుతారు. అప్పుడు అప్పుడు అల్లా సుబ్హానాహు తఆలా ఇలా అంటారు, నేను మీకు నా ప్రసన్నతను ప్రసాదిస్తున్నాను. ఈ రోజు తర్వాత ఇక ఎన్నడూ నేను మీ పట్ల ఆగ్రహించను అని అల్లా సుబ్హానాహు తఆలా మాట ఇస్తాడన్నమాట. అల్లాహును దర్శించే సమయంలో స్వర్గవాసుల ముఖాలు సంతోషంతో వెలిగిపోతూ ఉంటాయి. ఆ రోజున కొందరి ముఖాలు కలకలలాడుతూ ఉంటాయి. తమ ప్రభువైన వైపుకు చూస్తూ ఉంటారు. తన ప్రభు వైపుకు, అల్లా సుబ్హానాహు తఆలా వైపుకు చూస్తూ ఉండిపోతారంట.
పున్నమి నాటి చంద్రుడు ఎంత స్పష్టంగా ఉంటాడో, ఎంత సంపూర్ణంగా చూడటం జరుగుతుందంటే, అదే రీతిలో స్వర్గంలో స్వర్గవాసులు స్పష్టంగా అల్లాహ్ సుబ్హానహు తాలాను కూడా దర్శిస్తారు. ఆ రోజున కొందరి ముఖాలు కలకలలాడుతూ ఉంటాయి, తమ ప్రభువు వైపుకు చూస్తూ ఉంటారు. హజ్రత్ అబూ హురైరాహు రజియల్లాహు అన్హు ఈ విధంగా ఉల్లేఖించారు. ప్రజలు దైవప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఈ విధంగా ప్రశ్నించారు. ఓ దైవ ప్రవక్త, మేము ప్రళయం దినాన మా ప్రభువును చూస్తామా అని అడిగారు. అప్పుడు దైవ ప్రవక్త గారు ఇలా బదులిచ్చారు. మీకు పున్నమి నాటి చంద్రునిని చూడటంలో ఏమైనా కష్టం కలుగుతుందా? అప్పుడు ప్రజలు, ఓ ప్రవక్త, కష్టం కలగదు అని సమాధానం చెప్తారు. అప్పుడు దైవ ప్రవక్త వారు తిరిగి ఈ విధంగా పలికారు. మబ్బులు లేని సమయంలో సూర్యుణ్ణి చూడటంలో మీకు ఏమైనా కష్టం కలుగుతుందా అని అడగడం జరుగుతుంది. అప్పుడు ప్రజలు లేదు అని సమాధానం ఇస్తారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తిరిగి మళ్ళీ ఈ విధంగా అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఎటువంటి కష్టం లేకుండా మీరు ప్రళయ దినాన మీ ప్రభువును దర్శిస్తారు అని చెప్పడం జరుగుతుంది. హజ్రత్ జరీర్ బిన్ అబ్దుల్లాహ్ రజియల్లాహు అన్హు వారు ఈ విధంగా ఉల్లేఖించారు. మేము దైవప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని సన్నిధిలో హాజరై ఉన్నాము. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పున్నమి నాటి చంద్రుని వైపు చూసి ఈ విధంగా పలికారు. అతి త్వరలో మీరు మీ ప్రభువును ఈ చంద్రుని ఎటువంటి కష్టం లేకుండా చూసే రీతిలో ఎటువంటి కష్టం లేకుండా చూస్తారు. హజ్రత్ సుహైబ్ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. స్వర్గవాసులు స్వర్గంలోకి ప్రవేశించిన తర్వాత అల్లాహు వారిని ఉద్దేశించి ఈ విధంగా పలుకుతాడు. మీరు ఇంకా మీకు ఇంకా ఏమైనా కావాలా? అప్పుడు స్వర్గవాసులు ఈ విధంగా పేర్కొంటారు. ఓ అల్లా! నీ నీవు మా ముఖాలను కాంతిమయం కావించలేదా? నీవు మమ్మల్ని స్వర్గంలోకి ప్రవేశింపజేయలేదా? నీవు మాకు నరకాగ్ని నుంచి విముక్తిని ప్రసాదించలేదా? ఇంకా ఏం కావాలి మాకు అని అప్పుడు అంటారు. అప్పుడు అకస్మాత్తుగా అల్లాహు స్వర్గవాసులకు నడుమ ఉన్న పరదా తొలగిపోతుంది. అప్పుడు స్వర్గవాసులు తమ స్వర్గంలో ప్రసాదించబడిన ప్రతి వస్తువు కంటే తమ ప్రభువు వైపు చూడటం ఎంతో ప్రియమైనదిగా భావిస్తారు. ఇహలోకంలో అల్లాహ్ను దర్శించటం సాధ్యం కాదు. హజ్రత్ అబూజర్ రజియల్లాహు అన్హు వారు ఈ విధంగా తెలియజేశారు. నేను దైవప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఈ విధంగా ప్రశ్నించాను. మీరు మీ ప్రభువును దర్శించారా అని అడగడం జరిగింది. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా బదులిచ్చారు. అల్లాహు కాంతి స్వరూపుడు, నేను ఆయనను ఎలా దర్శించగలను, నేను ఆయనను ఎలా చూడగలను అని చెప్పడం జరిగింది.
అప్పుడు హజ్రత్ అబ్దుల్లాహ్ బిన్ మసూద్ రజియల్లాహు అన్హు వారు అల్లాహు పలికిన వాక్యం మా కజాబల్ ఫుఆద్ మా రఆ, కళ్ళు చూసిన దానిలో హృదయం అసత్యాన్ని కలుపలేదు గురించి వ్యాఖ్యానిస్తూ ఇక్కడ చూడడం అంటే దైవదూత హజ్రత్ జిబ్రాయిల్ అలైహిస్సలాంను చూడమని భావం చూడడమని భావం. దైవదూత ఆరు వందల రెక్కలను కలిగి ఉండటాన్ని దైవప్రవక్త హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూశారు. దైవదూతకి ఆరు వందల రెక్కలు కలిగి ఉంటాయని హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూశారని చెప్పడం జరుగుతుంది. హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు అల్లాహు పలికిన వాక్యం లఖద్ రఅహు నజ్లతన్ ఉఖ్రా, ఇది మరొక పర్యాయం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయనకు సిద్రతుల్ ముంతహా సమీపంలో దిగుతుండగా చూశారు. ఖురాన్ నజ్మ్ పదమూడవ వాక్యంలో దీని గురించి వ్యాఖ్యానిస్తూ హజ్రత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండవ పర్యాయం దైవదూత హజ్రత్ జిబ్రాయిల్ అలైహిస్సలాంను చూశాను అని పేర్కొన్నారు. ప్రళయ దినాన అల్లాహు దర్శనం పొందేందుకు దోహదపడే దువా. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న దువాని చదవండి. ఆ దువాని మనం దాని యొక్క అర్థం ఇప్పుడు తెలుసుకుందాం. దాని యొక్క భావం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, నేను నీ అగోచర జ్ఞానం మరియు జీవరాశులపై నీ అధికారం మాధ్యమంగా అర్థిస్తున్నాను. నీ జ్ఞానం ప్రకారం నా జీవితం నా కొరకు మేలైనదిగా ఉండేంత వరకు నీవు నన్ను సజీవంగా ఉంచు. అలాగే నీ జ్ఞానం ప్రకారం నా మరణం నా కొరకు మేలైనదిగా అయినప్పుడు నాకు మరణాన్ని ప్రసాదించు. ఓ అల్లాహ్, ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రతి సమయం ప్రతి చోట నీకు భయపడే విధంగా సద్బుద్ధిని నాకు ప్రసాదించమని కోరుతున్నాను. అలాగే సంతోషంలోనూ దుఃఖంలోనూ అన్ని పరిస్థితుల్లోనూ సత్యం పలికే విధంగా సద్బుద్ధిని ప్రసాదించమని నిన్ను అర్థిస్తున్నాను. అలాగే కలిమిలోనూ లేమిలోనూ మధ్య మార్గాన్ని అవలంబించే సద్బుద్ధిని ప్రసాదించమని నిన్ను అభ్యర్థిస్తున్నాను. అలాగే ఎప్పటికీ అంతరించని సౌఖ్యాన్ని ప్రసాదించవలసిందిగా నిన్ను అర్థిస్తున్నాను. నిత్యం కొనసాగే చల్లదనాన్ని కనులకు ప్రసాదించమని అర్థిస్తున్నాను. అలాగే నీ యొక్క ప్రతి తీర్పు పట్ల సంతుష్టుడినయ్యే సద్బుద్ధిని ప్రసాదించమని అడుగుతున్నాను. అలాగే మరణించిన తర్వాత సుఖవంతమైన జీవితాన్ని అర్థిస్తున్నాను. అలాగే నీ పవిత్రమైన అస్తిత్వాన్ని దర్శించే సౌభాగ్యాన్ని అర్థిస్తున్నాను. నిన్ను కలుసుకోవడం పట్ల ఆసక్తిని అభ్యర్థిస్తున్నాను.
నా ఇహపరాలకు నష్టాన్ని కలిగించే కష్టం నుండి రక్షణ పొందేందుకై నీ శరణు వేడుకుంటున్నాను. అలాగే సన్మార్గం నుంచి తప్పించే ఉపద్రవం నుంచి రక్షణ పొందడానికై నీ శరణు వేడుకుంటున్నాను. ఓ అల్లాహ్, మమ్మల్ని విశ్వాసపు సౌందర్యంతో అలంకరించు. అలాగే మమ్మల్ని సన్మార్గం పొందిన వారికి మార్గదర్శకులుగా చేయి అని ఈ యొక్క దువా యొక్క అర్థం అండి. ఈ దువాని రోజు చదవడానికి అలవాటు చేసుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.